రాష్ట్ర అధ్యక్షుడిని మా పార్టీ జాతీయ అధ్యక్షులు చేసి భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు అంబేద్కర్ గారు మిత్రారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాను సాధారణ ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం పర్యటించి ముగింపు రౌండ్ టేబుల్ సమావేశంగా విజయవాడలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంతకుముందున్న ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వము చాలా దగా చేసింది ప్రజల్ని కాబట్టి నేను ఒక్క అవకాశం ఇచ్చే పరిపాలన అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పేసి ఆయన ఆ రోజు కళ్ళబల్లి కవులు చెప్పి వచ్చారు ఆ రోజు ఏం చెప్పారు ఈరోజు ఏం చేశారు అరవై నాలుగు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఈ చంద్రబాబు నాయుడు ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేయలేదు నేను వచ్చిన వెంటనే మెగా డిఎస్సి అరవై నాలుగు వేల పోస్టులతో ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క టీచర్ పోస్ట్ నువ్వు భర్తీ చేసావా సో నువ్వు మెగా డిఎస్సి ఇవ్వకుండా నిరుద్యోగులు దగా చేయలేదా అదేవిధంగా మద్యపానం ఏరులై పారుతుంది గ్రామాల్లో అయితే విచ్రుడుగా అమ్ముతున్నారు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మద్యపానం ఏ ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రమే దొరికేలాగా చేసి సాధారణ పౌరుడికి సామాన్యుడికి మద్యపానం లేకుండా నిషేధం చేస్తానని చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి అదే ఒక ఆరు నెలల క్రితం ఒక పబ్లి పబ్లిక్ బహిరంగ సభలో కూడా రోజా గారు చెప్పారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మా జగనన్న మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాడు అని చెప్పారు మరి ఆ రోజు చెప్పి నువ్వు చెప్పావు మీ చెల్లి చెప్పింది ఏ ఒక్కరు కూడా ఇచ్చిన మాటకి కట్టుబడ్డారా మద్యపాన నిషేధం జరిగిందా జరగకపోగా మద్యాన్ని ప్రభుత్వమే తయారు చేసి ప్రభుత్వమే నాశరకం మద్యం అమ్ముతూ ప్రజల ప్రాణాలు దోచుకుంటున్నారు ఆర్థికంగా వాళ్ళ ధనాన్ని దోచుకుంటున్నటువంటి మీరు మద్యపాన నిషేధం మాట తప్పలేదా మెగాడిఎస్సీ ఏమైంది మద్యపాన నిషేధం ఏమైంది నేను వచ్చిన వెంటనే రెండు లక్షల నలభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి వచ్చిన వెంటనే ఆ రెండు లక్షల నలభై ఐదు వేలు కెలప్ చేయటమే కాకుండా ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీన రిటైర్మెంట్ అయిన అన్నింటికీ కలిపి జాబ్ నోటిఫికేషన్ క్యాలెండర్ లాగా రిలీజ్ చేస్తాం జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి రెండు లక్షల ముప్పై నాలుగు వేలు ఉద్యోగాలు అదే విధంగా ఉన్నాయి నువ్వు ఏ రోజు ఫిలప్ చేయలేదు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు మరి నిరుద్యోగులు ఇన్ని రకాలుగా మోసం చేసి నువ్వు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఓట్లు ఇవ్వడానికి వస్తున్నావు నిరుద్యోగులు ఏ విధంగా ఓట్లు వేస్తారు అని చెప్పేసి నువ్వు అనుకుంటా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగు ఒక్కసారి ఆలోచించండి ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేయటం జగన్మోహన్ రెడ్డి మన మేనిఫెస్టోలో చూసారో లేదో ఎక్కడ నిరుద్యోగం గురించి రాయలేదు ఉద్యోగాలు కల్పిస్తానని కానీ ఎక్కడ రాయలేదు ప్రభుత్వ టీచర్ ఉద్యోగాన్ని ఫిలప్ చేస్తానని కూడా ఎక్కడ రాయలేదు పేదవాడికి ఉన్నతమైన విద్య అనేత కోసం నేను ఇంగ్లీష్ మీడియం పెట్టాను ఘనంగా చెప్పుకున్నా వెరీ గుడ్ పేదవాడికి ఇంగ్లీష్ మీడియం రావాల్సిందే ఇంగ్లీష్ మీడియం చెప్పించాల్సిందే అయితే నువ్వు ఇంగ్లీష్ మీడియం ప్రవేశ ప్రవేశపెట్టేవే కానీ ఒక టీచర్ని కూడా రిక్రూట్ చేయలేదు ఉన్న టీచర్లకి ఇంగ్లీష్ మీడియం చెప్పే సత్తా ఉందో లేదో కూడా తెలుసుకోలేదు కనీసం ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా నువ్వు ఇవ్వలేదు అంటే పేదవాడు తెలుగు మీడియం నుంచి ఒకసారి ఇంగ్లీష్ మీడియంలో జంప్ అయిపోతే వాడు చదువు రాకుండా ముద్దు అక్కడే డ్రాప్ అయిపోయినటువంటిది నీ ఉద్దేశం నూతన విద్యా విధానంలో ఒకటే రెండో తరగతి ఎలిమెంటీ స్కూల్లో ఉంచి మూడు నాలుగు ఐదు తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేశాను అంటే మూడో తరగతి పిల్లవాడు అంటే ఇరవై ఏళ్ల పిల్లవాడు దాదాపు ఐదు కిలోమీటర్లు హై స్కూల్ నడుచుకుంటా వెళ్ళి స్కూల్లో చేరాలి పేదవాడు స్కూల్లో పోవడం ఇష్టం లేక ఒకటే రెండున్నర డ్రాప్ అయిపోవాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నావు అయితే నేను నాడు నేడు నాడు నేడు అనే పథకం కింద కార్పొరేట్ స్థాయిలో ఎలిమెంట్స్ కూడా తయారు చేసిన గ్రామాల్లో కార్పొరేట్ స్థాయిలో దీటుదాని చెప్పాను వెరీ గుడ్ చాలా సర్వంగా సుందరంగా మాట వాస్తవమే వంద రూపాయలు ఒక పంచ ఈ టైల్స్ వేస్తే నూట ముప్పై రూపాయలు గవర్నమెంట్ రేట్ అయితే ఆరు వందల ఎనభై రూపాయలు పే చేశారు నాడు నీళ్లు ఈ గోడకు పెయింటింగ్ వేస్తే నూట ముప్పై రూపాయలు స్టేట్మెంటర్కుంటే పది వందల నలభై ఐదు రూపాయలు పే చేశారు నాడు నీళ్లు ఆ టాయిలెట్ కమోడ్ కమోట్ వాల్యూ నాలుగు వేల ఐదు వందల కనుక పన్నెండు వేల రూపాయలు ఛార్జ్ చేశారు అంటే ఒక లక్ష రూపాయలతో అయిపోయే పని దాదాపుగా ఆరు లక్షలు వెచ్చించి మీ వైసీపీ కార్యకర్తలు దోచిపెట్టారే కానీ కార్పొరేట్ స్థాయిలో తయారు చేసిన స్కూళ్ళు ఈ రోజు పేదవాడికి ఏమైనా ఉపయోగపడుతున్నాయా నూతన విద్యా విధానంలో అక్కడ మూడు నాలుగైదు తరగతులు తీసేసావు ఒకటి రెండు తరగతుల పిల్లలు లేరు స్కూళ్ళు బోధపడిపోయినాయి ఇరవై రెండు లక్షలు ఖర్చు పెట్టి తయారు చేసిన ఏడు రూములు కానీ ఒక స్కూల్ ప్రకాశం జిల్లాలో కనిగిరి నియోజకవర్గంలో హనుమంతురవాడు మండలం ఇష్టం పల్లెని గ్రామంలో నేను చూశాను ఏడు రూములు ఖాళీగా ఉన్నాయి పిల్లలు లేరు స్కూల్ మూసేసేవారు పంతులు లేరు అవి అసాంఘిక కార్యకలాపాలకు నయంగా ఉండి ఆ ఊళ్ళో ఉంటానికి వీళ్ళని పరిస్థితి ఏర్పడింది ఇదేనా కార్పొరేట్ స్థాయి విద్య అంటే విద్య మీద నువ్వు ఎంత దృష్టి పెట్టావో ఒక్కసారి పేదవాడు కనుక ఆలోచిస్తే తెలుస్తుంది నేను అమ్మఒడిస్తున్నాను దాదాపుగా ప్రతి బిడ్డకు ఇస్తున్నాను నేను రెండు ఇద్దరు బిడ్డ ఇద్దరు బిడ్డకు ఇస్తాను అన్నావు ఓకే అమ్మఒడి అంటే ఏందో పక్కన పెడదాం కాసేపు ఒక్క బిడ్డ ఎల్కేజీ చదవాలి అంటే ఈ రోజు నెలకు మూడు వేల రూపాయలు అవుతుంది వ్యాన్ ఫీజుతో కలిపి సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది ఇద్దరు బిడ్డలు కానీ పుట్టిన డెబ్బై రెండు వేలు రూపాయలు అవుతుంది నువ్వు పదమూడు వేలు రూపాయలు ఇస్తున్నావు ఇక అరవై వేల రూపాయలు ఎక్కడ తీసుకొచ్చి కట్టాలా తల్లి ఇక ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ లేదు ఉన్నాయి మూసేసావు కార్పొరేట్ స్థాయికి తెస్తాను నాడు నాడు చెప్పేసి డబ్బులు దండుకున్నావు స్కూళ్ళు మూసేసావు ప్రభుత్వ ప్రభుత్వ స్కూళ్ళన్ని మూసేసి విద్యార్థులు ఉన్నారు కానీ ఉపాధ్యాయులు లేరు కాబట్టి వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో కార్పొరేట్ స్కూల్కి వెళ్ళాలి అరవై వేల రూపాయలు చాకరీ చేసి తీసుకొచ్చి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది పోనీ అమ్మఒడి ఏమన్నా నువ్వు గవర్నమెంట్ స్కూల్లో వచ్చేది విద్యార్థులకి ఇచ్చావా అది లేదు నువ్వు మళ్ళీ దోచుకెళ్ళి నీ కార్పొరేట్ సైజ్ కోళ్ళకి నీ యొక్క వాళ్ళకే పెట్టుకోవాలి నువ్వు నీకే పెట్టి నీ దోబెట్టి దానికే పెట్టాలి డబ్బులు తీసుకెళ్ళి కాబట్టి పేదవాడు చదవకుండా ఉండడం కోసం సరే ఈ డబ్బులైనా స్కూల్ తీసుకెళ్లి స్కూళ్ళకేమైనా కడుతున్నావా ఫీజు రియంబర్స్మెంట్ అంటే గతంలో కాలేజీ అకౌంట్లో పడిపోయేది ఫీజు పోయి గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా డిగ్రీ విద్యార్థులు కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ పీజీ విద్యార్థులు కానీ పరీక్షలు పోయేటప్పుడు గవర్నమెంట్ ఈరోజు రోజు రేపు వస్తుంది అని వాళ్ళకి హార్ టికెట్ ఇచ్చి పంపించేవాళ్ళు ఈరోజు ఏం చేస్తున్నావు స్కూళ్ళు పంపిస్తే ఈ పిల్లలు చదువుకున్నారనే ఉద్దేశంతో తల్లి ఒడికి వేస్తున్నాను ఎందుకు ఆమె డబ్బులు వేస్తే సంగతి ఆయనకు తెలిసి నా నాకు అని చెప్పేసి ఓటు కొనుగోలు కోసం తల్లి ఒడికి వేస్తే కాలేజీ వాళ్ళు ఏం చేస్తున్నారు నీకు డబ్బులు పట్టే రమ్మంటున్నారు ఇక్కడ తల్లి బ్యాంక్కి వెళ్తే ఏమంటుంది నీకు డాక్టర్ బ్యాలెన్స్ ఉందమ్మా కట్ చేసుకుని నీకు డబ్బులు లేవని చెప్తున్నారు అంటే పేదవాడు ఏదో ఒక స్థాయిలో విద్య ఆగిపోవాలి నాకు మాత్రం ఓట్లు రావాలి వాలంటీర్ ఇంటికి ఏం చెప్తున్నాడు అమ్మ నీకు డెబ్బై రెండు వేలు వచ్చినాయి ఈ ఐదు సంవత్సరాల్లో నీ బిడ్డ కనుక మీకు కనుక మేలు చేసాడు అనిపిస్తే నాకు ఓటేయండి అయ్యింది డెబ్బై రెండు వేలు వచ్చినాయా అయితే నాకు ఓటేయండి వెరీ గుడ్ డెబ్బై రెండు వేలు వచ్చినాయి ఇద్దరు పిల్లలు చదువుకుంటే అరవై వేల రూపాయలు కాలేజీకి కట్టేసి వాడు డెబ్బై రెండు వేలు కాకుండా నీ ఇంట్లో పేదవాడు ప్రతి పేదవాడి ఇంట్లో వాడు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ప్రతిరోజు క్వార్టర్ మందు దాపిస్తానే ఉన్నావు రోజుకి రెండు వందల రూపాయలు నెలకు ఆరు రూపాయలు సంవత్సరం డెబ్బై రెండు వేల రూపాయలు ఐదు సంవత్సరాలకి మూడు లక్షల యాభై వేల రూపాయలు అరవై వేల రూపాయల స్కూల్కి నాలుగు లక్షల రూపాయలు ఒక మందు ఇద్దరు పిల్లలు చదువుకుంటే నీ దగ్గర నుంచి గుంజుకుంటున్న ఈ ప్రభుత్వం డెబ్బై రెండు వేల రూపాయలు నీకు ఇచ్చిందని చెప్పేసి ఇదే ఓటు తీసుకెళ్ళి అదే జగన్ రెడ్డి గారికి వేస్తే ఈసారి జగన్ అన్న కొత్తగా పథకం ప్రవేశపెడతారు మనకి పేదవాడి అందరికి పొలాలకి మాత్రాలకి అసలు చూడ్డ అసలు పొలం చోటు మతం చోటు ప్రతి ఒక్క పేదవాడు ఒక పథకం ప్రవేశపెడతారు ఏదో తెలుసా జగన్ అన్న గంజీ పథకం ఉదయాన్నే ఒక గ్లాసు గంజి పంపిస్తాడు రాగి గంజి మధ్యాహ్నం జొన్న గంజి సాయంత్రం వరి గంజి మూడు పోట్లు మీరు ఎక్కడ పనికోవాల్సిన పని లేదు మీ బిడ్డలకు చదువు చెప్పాల్సిన పని లేదు మీ బిడ్డలకు ఉద్యోగం ఇవ్వాల్సిన పని లేదు మీ రేటు పనికోవాల్సిన పని లేదు మీరు హ్యాపీగా సోమారిపోతున్నగా ఇంట్లో ఉండండి నేను గంజి పంపిస్తాను గంజి తాగండి ఐదేళ్ళకోసారి నాకు ఓట్లు వేయండి అధికారంలో కట్టబెట్టండి మిమ్మల్ని సర్వాంగ తీర్చిదిద్దానని చెప్పేసి కొత్త గంజి పథకం ప్రవేశపెడుతున్నాడు ఆయన గంజి దాగి బతుకుతారా మీ కాళ్ళ మీద మీరు ఆర్థికంగా నిలబడి మనం సంపాదించుకొని మన పిల్లల్ని మనం చదివించుకొని మన ఆరోగ్యం మన విద్య మన వైద్యం మనమే చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినటువంటి ఈ రోజుల్లో ఇంకా గంజి కోసం చూస్తారా పేదవాళ్ళంతా చెప్పారు ఈ మొత్తం వ్యవహారాల్లో సంపూర్తమైన బతానాల్లో ఐఎమ్ ఎలిజిబుల్ పర్సన్ సీతాదేవి లాగా పద్నాలుగేళ్ల వనవాసం లాంటి వైఎస్ఆర్ పార్టీ మధ్యలో కూడా బయటకు వచ్చాం పరిస్థితుల ప్రభావం పోరాట స్ఫూర్తి అన్నీ వచ్చుకొని నేను రెండు డిమాండ్లు పెడతా ఉన్నా జర్నలిస్ట్ కుటుంబం నుంచి వచ్చి కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు మీ ద్వారా ఈసీని కోరుతున్నాం ఆయన ముందు పదవిలోంచి తప్పించాలి ఎలక్షన్లు అయ్యాక మొత్తం తప్పించాలి అతను చేసిన కుట్రలు కుతంత్రాలు మామూలు వ్యవహారం కాదు మా జీవితాలందరిలోనే ఆ ప్రభావం ఉంది ఏ అయితే మరీ ముఖ్యంగా మొట్టమొదటి లక్ష దీక్ష నుంచి ఉన్నాం మేము రెండు వేల పది డిసెంబర్ పదిహేడు కృష్ణానదిలో కూర్చున్నాం అక్కడి నుంచి చేసిన త్యాగాలు చేసిన వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉండవ లక్షణం అంటున్నవాళ్ళు మీకు ఏ పార్టీలోనూ ఇంత ఘోరంగా లేదు ఇది ఒక విషయం అయితే ఒక ఇద్దరు మహిళా హోమ్ మినిస్టర్లను పెట్టాడు హోమ్ అంటే మినిస్టర్ అంటే స్పెల్లింగ్ కూడా తెలుసా లేదా వాళ్ళకైనా డౌట్లో ఉన్న పరిస్థితిలో ఈ ఇద్దరు హోమ్ మినిస్టర్లు అసలు ఈ రాష్ట్రానికి ఎక్కడైనా ఎప్పుడైనా స్పందించిన పరిస్థితి లేకపోగా ముప్పై ఐదు వేల మంది మహిళల మీద అన్యాయంగా అక్రమంగా రేపులు కానీ ఎన్నగలిగి అన్యాయం అయిపోయి అంతమైపోయి ఎక్కడున్నారో ఒకటి తెలిసిన పరిస్థితిలో పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు సమాధానం లేదు ఎవరికి వాళ్ళు ఆ ఎన్నికల గొడవలో ఉన్నట్టుగా నటిస్తున్నారు వాసిరెడ్డి పద్మకి మహిళా కమిషన్ ఇచ్చారు కమిషన్ స్పెల్లింగ్ తెలియదు మహిళా ఉద్యమం తెలియదు మహిళా సంఘాల బాధ్యతలు తెలియదు అసలు మహిళల సమస్యలే తెలియదు ఆమెకి ఒక మీడియాలో మాట్లాడటం తప్ప ఇచ్చారు ఏం చేసింది అంటే ఏమీ చేయక్కర్లా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే వచ్చాను ఇచ్చానమ్మ వాయినం పుచ్చుకున్నానమ్మ వాయినం అంటే ప్రభుత్వం నడిపినట్టు తీసుకో ఇంత ఎంతో పోరాటం చేసిన వాళ్ళం సిగ్గుమాలని పని చేసాం దిక్కుమాలని పనులు చేశాం మీడియా ముందు ప్రజల ముందుకి వెళ్ళడానికి కూడా నైతిక విలువ లేని పరిస్థితికి అని చెప్పి ఇంతకాలం ఆగిన మేము ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక సీనియర్ ఏ పార్టీలో అయినా తప్పులు ఉంటాయి ఒక కరెంటు చేస్తే చంద్రబాబు నాయుడు దింపిన కమ్యూనిస్టులు ఇవాళ ఒక్కసారి కూడా హక్కుల గురించి మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి తప్పుల గురించి పోరాడలేదు వాలంటీర్ల వ్యవస్థ గురించి మాట్లాడలేదు కానీ ఇవాళ కాంగ్రెస్తో కలిపి పోటీ చేస్తా ఉన్నారు ఎలక్షన్లు పోటీ చేయడం ఎలక్షన్లు మాట్లాడమే ప్రశ్నిస్తున్నా ఎవరి ఉద్యమంతో మీరు మమేకమైన నాడు ఉన్నారు ఉద్యమం లేదు ఏమి లేదు ఎన్నికలకి అడ్జస్ట్మెంట్ చేసుకోవడం అడ్జస్ట్మెంట్ ఎలక్షన్లు ఓకే ఇది ఇది సమాధానం చెప్పవలసిందని నేను వచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చిన మనిషి గారు ఉంటున్నా ఇట్ ద సేమ్ టైం ఇవాళ వాలంటీర్ల వ్యవస్థ ఈయన వచ్చా పెట్టాడేమో వాలంటీర్ అనే పేరు అబ్బాయి చెప్పినట్టు అన్ని రకాలుగా కూడా కొత్త రూములు కట్టడానికి పార్టీ రంగులు పార్టీ రంగులు వేసుకోవచ్చా ఏం చేస్తున్నది ఈసీ కానీ ఇంకొకరు కానీ ప్రతి గ్రామంలో కూడా పరిస్థితులు మార్చిపారేసి అసలు వైఎస్ఆర్ పార్టీ రంగులు వైఎస్ఆర్ పార్టీ మనుషులే మనుషులేనట్టుగా ఈ యొక్క సభలు ఆరు వందల కోట్లతో ఎన్నికల ప్రచారం చేస్తూ నాయసీలు నాబీసీలు అంటున్నారు మహిళలారా బీ కేర్ఫుల్ దేవుడు ఎవరి సత్తు కాదు ఎవరి మతం వాళ్ళది ఎవరి కులం వాళ్ళది దేవుడిని చూపించి జరుగుతున్న ఈ మోసంలో మహిళలు మోసపోవద్దని మన పిల్లలు మన భర్తలు మన కొడుకులు నాశనం అవుతుంది వ్యవస్థ నుంచి మొత్తం బయటపడాలంటే కూటమిని గెలిపించుకుందాం చంద్రబాబు నాయుడు గారు సీనియర్ ఏ రకమైన పరిస్థితులు వచ్చినా పోరాడి మీ ముందుకి అన్ని రంగాల నుంచి వచ్చిన వాళ్ళం ప్రజాస్వామిక వాదులం సోషలిస్ట్ కూటమి చైతన్యం ముఖ్యంగా యువకులు ముందుకు రావాలి యువకులు రోడ్డు మీద తాగుబోతులై నిర్వీరులై మతి తప్పిన వాళ్ళై తిరుగుతా ఉంటే బాధపడుతున్న వ్యవస్థ వచ్చింది ఇంకా ఈ రాష్ట్రాన్ని నిప్పుల కుంపడి చేయొద్దు కడప చావుల ప్రాంతం చేయొద్దు ఈ రాష్ట్రం ముఖ్యంగా విజయవాడ నగరం నుంచే ఈ ఎన్నికల మీ మీద చూస్తాం మార్పు తీసుకొస్తాం ఎప్పుడు ఏ రకమైన పరిస్థితుల్లో ఉన్నాలో ఈ ఒక్క విషయంలో జర్నలిస్టులు కూడా నిలబడాలి చదువుకున్న వారు బాధ్యతాయుధమైన కొన్ని ఛానల్స్ ఏకంగా మోస్తా ఉన్నాయి ఎందుకు మోస్తున్నారు మీరు మీరు ఏం చూపిస్తారు చూస్తారనే జనం అన్యాయం అక్రమం ఛానల్స్ నుంచి కూడా మార్పు రావాలి అసలు ఎన్నికల ప్రచార ఛానల్స్ లాగా మారిపోయింది ఎన్టీవీ టీవీ నైన్ యు ఆర్ డూయింగ్ లైక్ దట్ చెప్పండి సమాధానం మీకు బాధగా ఉంటే మేము వస్తాం రమ్మంటే మీరు సమాజానికి అన్యాయం చేయడం కాదా అంటే ఇంకోటి ఇంకోటి ఛానల్స్ మేము కాదు డబ్బు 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 నువ్వు పుట్టాకే డబ్బు వచ్చిందా నువ్వు పార్టీ పెట్టాకే రంగులు వచ్చినాయా నువ్వు పార్టీ పెట్టాకే వ్యవస్థలు వచ్చినాయా నువ్వు పార్టీ పెట్టాకే స్కూల్ డ్రెస్సులు మార్చాలా చిన్నప్పటి నుంచి ఉన్న దళిత బహుజన బడుగు నేను మున్సిపల్ టీచర్ని బ్లూ రంగు వైట్ రంగు చక్కగా ఉండేది కొత్త కొత్తగా కొనాలి కొత్త కొత్తగా కుటీలు కూలీలు పెట్టాలి కొత్త కొత్తగా ఎలాగ డబ్బులు మిగులుతాయని చూడాలి మొత్తం వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మహిళా బాధ్యులు కానీ మహిళా నాయకురాళ్ళు కానీ మహిళా మినిస్టర్లు కానీ ఊరికే అంతా కూడా ఏదో బతుకుతున్నారు తప్ప ఎక్కడా కూడా నిలబట్టలేదు రోజా ఆవిడ స్టేటస్ ఏంటో అందరికీ తెలుసు మళ్ళీ మళ్ళీ అనవసరం ఇక మూసుకోవడం మంచిది లేకపోతే మూయించే రోజులు వచ్చాయి కబడ్దార్ జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి గారు సర్దుకొని ఎక్కడికైనా వెళ్ళనివ్వండి సమాధానం చెప్పాల్సింది అందరికీ సమాధానం చెప్పాల్సింది సజ్జల రామకృష్ణారికి నీ కాళ్ల కింద బీసీలు ఎస్సీలు బడుగు వర్గాలు మహిళలు అందరూ నలిగిపోయారు తమ్ముళ్ళారా మోసపోయిన వాళ్ళారా రండి బయటికి రండి ఉజ్జీపించండి అని కోరుతా